అక్షరసాగరం న్యూస్కి స్వాగతం. రాయితీతో మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకోండి, విద్యుత్ బిల్లు తగ్గించుకోండి. జోన్ 2 డిఈ బీకే నాయుడు. పాత గాజువాక జంక్షన్ నుండి కొత్త గాజువాక జంక్షన్ వరకు సోలార్పై అవగాహన ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో రాయితీతో మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకోండి, విద్యుత్ బిల్లు తగ్గించుకోండి అని జోన్ 2 డిఈ బీకే నాయుడు తెలిపారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ఈ పథకం గృహ వినియోగదారులకు మాత్రమే వర్తిస్తుంది. ఈ పథకం వలన గృహ వినియోగదారులకు అతి తక్కువ విద్యుత్ బిల్లు వస్తుంది. ఇంటిపై కప్పుపై కనీసం 10 చదరపు మీటర్ల బై 100 చదరపు మీటర్లు అంచనాలతో ఆ స్థలంలో 1 కిలో వాట్ సామర్థ్యం కలిగినటువంటి సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ పథకానికి తక్కువ వడ్డీకే బ్యాంకు రుణాలు లభిస్తాయి అని జోన్ 2 డిఈ బీకే నాయుడు తెలిపారు.
ఈ కార్యక్రమంలో ఏపీ ఈపీడీసీఎల్ జోన్ 2 అధికారులు పాల్గొన్నారు.
సోలార్ రూఫ్టాప్ నిర్మించుకోండి. సోలార్ రూఫ్టాప్ నిర్మించుకోండి. సోలార్ రూఫ్టాప్ నిర్మించుకోండి. అదే విద్యుత్ భారం తగ్గించుకోండి. విద్యుత్ భారం తగ్గించుకోండి. అదే సోలార్ రూఫ్టాప్ నిర్మించుకోండి. సోలార్ రూఫ్టాప్ నిర్మించుకోండి. సోలార్ రూఫ్టాప్ నిర్మించుకోండి.